ప్రపంచ శాంతి సమతల మార్గదర్శి గౌతమ బుద్ధుడు. ఘనంగా బుద్ధుడి 2569వ జయంతి వేడుకలు. పంచశీల జెండా ఆవిష్కరించిన బొక్కూరి మధు. ప్రపంచ శాంతి దూత గౌతమ బుద్ధుడు గొప్ప సంఘ సంస్కర్త అని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president, SC ST atrocity vigilance and monitoring committee సభ్యులు బొక్కూరి మధు అన్నారు. శాంతి, సహనం, సత్య మార్గం, సమతా మార్గాలను అనుసరించడం వల్లనే మానవులకు మనుగడ ఉంటుందని బోధించిన తథాగతుడు గౌతమ బుద్ధుడని అన్నారు.
రాష్ట్ర కార్యనిర్వహణ అధ్యక్షులు మన బొంకూరు మదన్ గారిని, అదేవిధంగా జాతీయ కార్యదర్శి మన కొంపటి లక్ష్మణ లచ్చన్న గారిని కూడా మాట్లాడాల్సిందిగా.
దీన్ని నేను రాచరిక వ్యవస్థ నుండి బయటకు పోయి ఒక సామాన్యుడిగా, అతి సామాన్యుడిగా నేను ప్రజల్లోకి వెళ్ళిపోయి మరి వాళ్ళను ఒక చైతన్యవంతం చేయాలన్నటువంటి ఆలోచనతోటి ఆయన యొక్క మానసికమైనటువంటి ఆయన ఏదైతే మనసులో ఉన్నటువంటి విధానాలను ప్రచారం చేసిండు. ఇలా గౌతముడే బుద్ధుడిగా మారిండు. ఇలా గౌతమ బుద్ధుడు చేసినటువంటి యొక్క ఆ ప్రవచనాలు కానీ, ఆ సందేశాలు కానీ, ఆ సంఘ సంస్కరణకు సంబంధించినటువంటి విషయాలు కానీ అవే ఇలా బుద్ధిజం అయిపోయినాయి. బుద్ధిజం అనేది ప్రత్యేకమైనటువంటి మతం కాదు. బుద్ధిజం అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలా అంబేద్కరిజాన్ని ఏదైతే ప్రచారంలో మనం అంబేద్కరిజం అంటున్నామో అట్లాగే మరి బుద్ధుడు చేసినటువంటి యొక్క ప్రచారాన్ని లేదా బుద్ధుడు చేసినటువంటి ఒక చైతన్యమైనటువంటి ఆ సందేశాన్ని మనం ఇలా బుద్ధిజం అంటున్నాం. ఇలా ఈ దేశంలో ఇండియాలో పుట్టినటువంటి గౌతముడు మరి ఇండియాలో బుద్ధిజాన్ని ప్రచారం చేస్తే ఇండియాలో బుద్ధిజం లేదు. 2వ శతాబ్దం నుండే ఆర్యులు కానీ ఇలా బ్రాహ్మణులు కానీ వేరే ఆఫ్ఘనిస్తాన్ వేరే ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి మొత్తం వాళ్ళంతా ఇలా ఇండియాకి వచ్చి వాళ్ళ అసలైనటువంటి ద్రావిడులను అంటే హిందువులను డామినేట్ చేసి ఇలా హిందూ మతంగా మార్చి ఈ ద్రావిడులకు కానీ కష్టజీవులకు కానీ ఏదైతే కూడుగుడ్డలైన వర్గాలకు ఉన్నారో వాళ్ళకు నచ్చినటువంటి బౌద్ధిజాన్ని మొత్తం భూస్థాపితం చేసినటువంటి సందర్భం మన ఇండియాలో ఉన్నది. ఇవాళ ప్రపంచంలో మెజార్టీ అత్యున్నతమైనటువంటి ఎదిగిన దేశాలు చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, మరి అలాగే మన పక్కగా ఉన్నటువంటి నేపాల్ కావచ్చు, ఇంకా చాలా ప్రపంచంలో మెజార్టీగా అత్యంత ధనవంతమైనటువంటి దేశాలు, అత్యంత ప్రావీణ్యవంతమైనటువంటి దేశాలన్నీ ఎలా గౌతమ బుద్ధుని యొక్క మరి బుద్ధిజం నడుస్తుంది. బౌద్ధిజాన్ని బాగా ప్రచారం చేసిండు. అలాగే మరి మహారాష్ట్ర ఉన్నటువంటి మహారాజులు కూడా. కానీ ఈ బ్రాహ్మణిజం నడవదని, బుద్ధిజం అంటే సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, ఇవంటే మాకు ధర్మం ఉండదు, సంఘం ఉండదు, ఈ సంఘంలో ఎవరైనా మనల్ని అడుక్కున్నట్టు ఉండాలి, ఈ సమాజంలో ఎవరైనా మాకు బానిసలుగానే ఉండాలని ఒక కుట్రపూరితంగా ఇలా మొత్తము హిందూ సమాజం పేరుతోటి, హిందుత్వం ప్రచారం పేరుతోటి మరి బ్రాహ్మణులు మన మీద చేసినటువంటి అనిశ్చయ విధానమే ఇలా బుద్ధిజం ఈ దేశంలో నడుస్తుంది. మీరు ఒకటి గమనించండి, ఒకే ఈ ప్రపంచ దేశాలలో ఎక్కడ కూడా జరిగినటువంటి గొప్ప పరిణామము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 1956లో అయింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, నేను హిందువుగా పుట్టిన కానీ హిందువుగా మాత్రం చావను అని.